Megastar chiranjeevi గారికి పరిశ్రమలో మిస్టర్ పర్ఫెక్ట్ అనే ట్యాగ్ ఉంది. ఆయన జెంటిల్మెన్, చాలా సౌమ్యంగా మాట్లాడతారు, వివాదాలకి దూరంగా ఉంటారు. chiranjeevi గారిది నాలుగు దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానం. ఇటీవల Guinness Book of World Records కూడా సొంతం చేసుకున్నారు. ఐదు వందలకు పైగా పాటల్లో నృత్యం చేసిన chiranjeevi మొత్తంగా ఇరవై నాలుగు వేల స్టెప్స్ వేశారు. మరొక హీరోకి ఈ ఘనత లేదు. దాంతో chiranjeevi గారి పేరు గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేరింది. ఏడు పదుల వయసు దగ్గర పడుతున్న chiranjeevi కుర్ర హీరోలతో పోటీ పడుతూ చిత్రాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు నూట యాభై ఆరు చిత్రాలు నటించిన chiranjeevi అనేక మంది హీరోయిన్స్ తో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. జయసుధ నుంచి తమన్నా వరకు నాలుగైదు జనరేషన్స్ హీరోయిన్స్ తో ఆయన ఆడిపాడారు. ఇన్నేళ్ల కెరియర్లో chiranjeeviపై ఎఫ్ఐఆర్ రూమర్స్ వినిపించినవి తక్కువే. chiranjeevi గారికి ఇష్టమైన హీరోయిన్స్ అంటూ ఒకరిద్దరు పేర్లు తెరపైకి వచ్చాయి. కానీ వారితో ఆయన బంధం ఎలాంటిది అనేది తెలియదు. అలాగే ఎఫ్ఐఆర్స్ నడిపేందుకు chiranjeeviకి అవకాశం కూడా లేకుండా పోయింది. అందుకు కారణం ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలోనే ఆయనకు పెళ్లి జరిగిపోయింది. Star comedian cum character artist Allu రామలింగయ్యను ఏరుకోరి chiranjeevi అల్లుడుగా తెచ్చుకున్నారట. అయితే chiranjeeviకి ఒక love story ఉందట. ఈ విషయాన్ని గతంలో ఆయనే బయటపెట్టారు. అమీర్ ఖాన్ హీరోగా నటించిన లాల్ సింగ్ చద్దా చూద్దానికి తెలుగు వర్షన్ ప్రమోషన్స్ కోసం అమీర్ ఖాన్ హైదరాబాద్ వచ్చారు. లాల్ సింగ్ చద్దాలో నాగ చైతన్య గెస్ట్ రోల్ చేశారు. ఈ క్రమంలో అమీర్ ఖాన్, chiranjeevi, నాగ చైతన్య, నాగార్జున చిట్చాట్ ప్రోగ్రాంలో అయితే పాల్గొన్నారు. ఈ ఈవెంట్లో అమీర్ ఖాన్, chiranjeevi సార్ మీరు మొదటిగా ప్రేమలో ఎప్పుడు పడ్డారు అని అడిగారు. దానికి chiranjeevi నవ్వేసి అయితే తన ఫస్ట్ లవ్ ఎప్పుడు ఎవరితోనో వెల్లడించారు. నా ఫస్ట్ లవ్ అంటే ఏడో తరగతి చదువుతున్నప్పుడే ఒక అమ్మాయి సైకిల్ తొక్కుతూ స్కూల్కి వెళ్ళేది. ఆ రోజుల్లో మా మొగల్తూరులో అమ్మాయి సైకిల్ తొక్కడం అంటే మామూలు విషయం కాదు. ఆ అమ్మాయితో నాకు చాలా చనువు ఉండేది. నాకు సైకిల్ తొక్కడం రాదు, వచ్చు కానీ ఎక్స్పర్ట్ నేను కాదు. నాకు కూడా సైకిల్ నేర్పుతావా అని ఆ అమ్మాయిని అడిగేవాడిని. ఆ అమ్మాయి నాకు సైకిల్ నేర్పేది. నేను సైకిల్ తొక్కుతుంటే ఆ అమ్మాయి వెనక పట్టుకునేది. నేనేమో సైకిల్ తొక్కుతూ ముందు చూడకుండా వెనక్కి తిరిగి ఆ అమ్మాయి ముఖం చూడడానికి ప్రయత్నం చేసేవాడిని. ఆ అమ్మాయి ముందు చూడు అనేది. ఆమె పేరు చెప్పను కానీ తనే నా ఫస్ట్ లవ్ అని chiranjeevi తన రొమాంటిక్ లవ్ స్టోరీని చెప్పుకొచ్చారు. పరిశ్రమకి రాకముందు చదువుకునే రోజుల్లో మొగల్తూరులో జరిగిన సంగతులు పంచుకున్నారు. డిగ్రీ పూర్తి చేసిన chiranjeevi గారు మద్రాసు వెళ్లి నటనలో శిక్షణ తీసుకుంటూ ప్రయత్నాలు చేశారు. ఒక్కో మెట్టు ఎదుగుతూ స్టార్ హీరో అయ్యారు. ప్రస్తుతం chiranjeevi గారు విశ్వంభర మూవీ చేస్తున్నారు. ఇది సోషియో ఫ్యాంటసీ చిత్రం. బింబిసారా ఫేమ్ వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. త్రిష హీరోయిన్ గా నటిస్తోంది. యువి క్రియేషన్స్ బ్యానర్లో నిర్మిస్తున్నారు. సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన విడుదల కాబోతోంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.